గతంలో పులివెందుల్లో భయానక వాతావరణం ఉన్నటువంటి విషయం వాస్తవం, నేను కూడా ఒప్పుకుంటున్న దానికి. కానీ నేను ఒక్కటే ఒకటి కోరుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి, దాదాపు వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలోనో రెండు వేల పదిలోనో ఆయన యాక్టివ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడం, ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. ఆ ఎన్నికల తర్వాత రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోటీ చేసినప్పుడు నేనే పోటీ చేశా. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేనే పోటీ చేశా. తర్వాత జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా నేనే పోటీ చేశా. మామూలుగా అంతకు ముందున్నటువంటి ఎలక్షన్స్ లో ఎప్పుడన్నా పోయి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదులు ఇచ్చేవాళ్ళం, ఎన్నికలు స్వేచ్ఛగా జరగాలేదు, పలాన్ పలాన్ పోలింగ్ బూత్లో ఆక్రమించుకున్నారు, రిగ్గింగ్ జరిగింది, ఇవి రీపోలింగ్ చెప్పమని చెప్పి అంతకు ముందు జరిగినటువంటి ఎన్నికల్లో మేము ఫిర్యాదులు ఇచ్చేవాళ్ళం. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి, జగన్మోహన్ రెడ్డి క్రియాశీలకంగా పులివెందుల నియోజకవర్గంలో నిలబడుతున్నప్పటి నుంచి ఒక్క రోజు కూడా తెలుగుదేశం పార్టీ తరపున మేము ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని చెప్పి ఫిర్యాదు ఇవ్వలేదు. ఇది వాస్తవం, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.